వద్దా? వైసీపీ పార్టీ, తెలుగుదేశం పార్టీ కానీ, వైసీపీ కానీ, జనసేన కానీ, బీజేపీ పార్టీ కానీ మీ యొక్క స్టాండ్ చెప్పండి. కోట్లాది మంది బీసీల యొక్క మనోభావాలను మీరు అర్థం చేసుకోండి. బీసీ కులగణన పక్క రాష్ట్రంలో జరిగితే ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ గడ్డ పైన బీసీ కులగణన పైన ఒక్క పార్టీ కూడా మాట్లాడడం లేదు. దీనిపైన చర్చ పెడతాం. దీనిపైన బీసీలతో మమేకమై ఇంకా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీని కూడా కలుపుకొని ఈ అంశం ఖచ్చితంగా చర్చించాలని కూడా తెలియజేస్తున్నాం. అందుకే బీసీ కులగణన కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసి బీసీ కులగణన ఆంధ్రప్రదేశ్లో తక్షణమే చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈరోజు పార్లమెంట్ సెక్షన్ జరుగుతున్నాయి. పార్లమెంటులో ఇంతవరకు ఒక్క ఎంపీ కానీ బీసీ కులగణన పైన మాట్లాడిన దాఖలు లేవు. ఈ కోట్లాది మంది బీసీలు మనోభావాలు మీకు సరిపోవా? మీకు పట్టవా? బీసీల యొక్క ఓట్లే మీకు ముఖ్యమా? ఈ విషయం కూడా ప్రజల్లోకి తీసుకెళ్తాం. అందరికి చైతన్యవంతులం చేద్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పుడు ఒక మంచి కమిటీ ఇప్పుడే మేము చూసాము, కొన్ని పేర్లు వచ్చాయి. చాలా మంచి కమిటీ ఇక్కడ అనౌన్స్మెంట్ అవుతుంది. అందువల్ల చాలామంది ముఖ్యులు ఇంకా చాలా విషయాలు చెప్పారు. మిత్రుడు ఒక బ్రహ్మాండమైన ఒక విషయం చెప్పారు. మేము కూడా వ్యాపార రీత్యా ఎక్కడికక్కడ పోతాం, అక్కడ కూడా ఎంత కష్టపడినా, ఎంత శ్రమ వచ్చినా, ఎంత చేసినా కూడా మాకు రావాల్సిన విలువలు కూడా రాకుండా పోతున్నాయంటే దానికి కారణం మనం రాజ్యాధికారంలో లేకపోవడమే ఏకైక కారణం. అందుకు కారణం మనలో చైతన్యం లేకపోవడమే. వీటన్నిటిని కూడా మనం సమన్వయం చేసుకొని రాబోయే రోజుల్లో అందరినీ కలుపుకున్నాం. మేమైతే ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తులం కాదు, ఏ పార్టీకి కొమ్ము కాసే వాళ్ళం కాదు, ఏ పార్టీ మోచేత నీళ్లు తాగే వాళ్ళం కాదు. కేవలం ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత కోసమే పనిచేసే వాళ్ళమని మేము తెలియజేసుకుంటూ ఆ విధంగానే కొనసాగుతాం, ఆ విధంగా కొనసాగబోతాం. మేము తయారు చేసే లీడర్లు కూడా అదే విధంగా తయారవుతారని మరోసారి మీకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కర్నూలు జిల్లా జయరాజన్న ఒక 2-3 రోజుల నుంచి కమ్యూనికేషన్ చేసుకుంటూ అందరం కూడా ముందుకెళ్తున్నాం. అదేవిధంగా ఈ కమిటీలో చాలామంది మన పూర్ణచంద్రరావు కూడా చాలా హార్డ్ వర్క్, రాత్రి 3కి దిగాడు ఆయన, నేను 1 గంటకు దిగా. శ్రీరాములన్న ఉదయం బయలుదేరి ఆయన వెహికల్ వేసుకొని ఈ రాష్ట్రం అంతా తిరుగుతున్నారు. అంటే ఇది ఆరంభం మాత్రమే మిత్రులారా. అన్న ఆయన మాటలు చూశాం, ఇంకా డైనమిక్గా ఒకరినొకరం చైతన్యమవుదాం. నెక్స్ట్ జరిగేటువంటి కర్నూలు జిల్లా మీటింగు కనీసం ఒక 300 మందితో తక్కువ కాకుండా అందరితోటి కమ్యూనికేషన్ చేసుకొని కోఆర్డినేషన్ చేసుకొని ముందుకెళ్దామని తెలియజేసుకుంటూ మిత్రులారా, ఎప్పుడైనా ఒకసారి ఇన్ని అంశాన్ని కూడా మనం కూడా మన కుటుంబ సభ్యుల దగ్గర కూడా ఈ డిస్కషన్ చేద్దాం. అక్కడే చైతన్యం మొదలవుతుంది. మనం ఒక సినిమాకు పోతే సినిమా బాగుందంటాం, ఏమొస్తుంది దాంట్లో? మనం బీసీ సమన్వయ మీటింగ్ పోయాము, బీసీ కులగణన జరుగుతుంది, దానివల్ల మన జీవితాలు బాగుపడతాయి, దానివల్ల మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది అని డిస్కషన్ మొదలు పెడతాం.
ఆ స్థాయి నుంచి మనం రావాలి, అక్కడి నుంచి మొదలు కావాలి. ఇంకా కూడా ఇటువంటి కార్యక్రమాలలో ముందుకు పోయేటప్పుడు అందరం మన మోరల్ సపోర్ట్గా, మద్దతుగా మనం కూడా ఉండి ఒక మంచి విషయాల్లోకి ముందుకు వెళ్దాం. నెక్స్ట్ రాబోయేటువంటి సమావేశంలో రేపు గుంటూరు జిల్లాలో బ్రహ్మాండమైనటువంటి రాష్ట్ర స్థాయి ధర్నా కార్యక్రమం కూడా జరగబోతుంది. ఈ కమిటీ ఆధ్వర్యంలో మీరు కూడా అక్కడికి వచ్చి ఆ విషయాల్లో కూడా పాలు పంచుకోవాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కర్నూలు జిల్లా ప్రముఖ నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.